Hello guys, welcome back to channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి నేను థర్స్డే వ్లాగు. థర్స్డే మార్నింగ్ పిల్లనంతా స్నానం చేయించేసి అంతా ఫ్రెష్ అయిపోయాక ఇంకైతే పిల్లకి స్నాక్స్ పెడుతున్నాను అనమాట. మొన్న నూపప్పు ఉండలు చేశాను, ఇంకా నూపప్పు ఉందని నూపప్పు ఉండలు అయితే ఇంకా పిల్లకోటి పెడుతున్నాను. ఇది వద్దని పేచి పెడుతుంది, నాకు ఆ స్నాక్ ఐటమ్ వద్దని.
ఏమొద్దు? అది మినపసున్నుండ కాదు, నువ్వు పప్పు. ఎందుకొద్దు? ఎందుకొద్దో చెప్పు.
నాకు ఇష్టం లేదు.
నీకు ఇష్టమని చెప్పావా మొన్న? నీకు నచ్చింది అమ్మ చెయ్యని చెప్పావా? చెప్పావా? మరి ఎందుకు ఇప్పుడు ఇలా ఏడుస్తున్నావు? అమ్మ అది నడుము నడుము నడుముకి ఇదంతా కూడా చాలా మంచిది. నువ్వు పప్పుండ తినాలి, గుడ్ గర్ల్స్ అందరూ తింటారు. మళ్ళీనేమో జుట్టు కూడా బాగా ఎదుగుతుంది తింటే.
కలర్స్ వేస్తాను.
కలర్స్ వేద్దు కానిస్తాను. నువ్వు కలర్స్ విరక్కొట్టేస్తున్నావు కానీ వెయ్యట్లేదు తెలుసా? ఏం కావాలి? ఇస్తానే. నీ గాజులేవి చెప్పు. ఎక్కడ పడేసావు?
మన పట్ల ఉన్న మన పట్ల
మండపేటలో ఉన్నాయా? వేసుకో ముందు గాజులు వేసుకో బాబాయ్.
ఆ గాజులవే.
నీ గాజులా? విరిగిపోతే అలా కొడితే
నేవే పోతా, నేవే నేవే పోతాయి. నాకు వస్తాయి.
ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు.
స్కూల్.
నీకేం పెట్టాను స్నాక్స్
కొంచెం
చెప్పు అందరికి, అది ఎందుకు తినాలో చెప్పు.
ఎందుకు తినాలంటే బాడీని హెల్దీ చేస్తుంది.
బాడీని హెల్తీ చేస్తుందా? ఇంకా
జుట్టు పెరుగుతుంది బాగా పిల్లలకి ఇస్తున్నాను కండి.
మీరు పెట్టండి అని చెప్పు.
మీరు పెట్టండి పిల్లలకి.
నేను తింటానని చెప్పు.
నేను తింటాను.
ఏడవను ఇంకా.
నేను ఇంకా ఆడవను. పిల్లలకి ఎంత ఇష్టమో.
ఇంత ఇష్టమో నీకు? ఇందాక వరకు ఏడిచావు, ఇప్పుడేమో అబద్ధాలు ఆడుతున్నావు ఇష్టమని.
పిల్లలకి అయితే చాలా ఇష్టం.
రోజు కూడా తినాలని చెప్పు.
రోజు ఒక్కొక్కటి తినాలి స్కూల్ పెట్టుకుని.
నేను రాగి జావ కూడా తాగుతున్నానని చెప్పు.
రోజు రాగి జావ తాగుతున్నాను.
కానీ వేళ తాగలేదు.
ఇవాళ కానీ తాగలే.
ఎందుకు?
ఎందుకంటే వాటర్ తాగుతున్నానని.
వర్షం వస్తే నువ్వు తాగకూడదా?
స్టాండీలో కింద
గట్టిగా మాట్లాడు.
స్టాండ్
గట్టిగా మాట్లాడవే.
స్టాండ్ మీటరు
ఏంటి ఏమంటున్నావు?
మీకు చెప్తే కామెంట్ చేసిలా చెప్పండి. మళ్ళీ పిల్లల గురించి చెప్పండి.
బాయ్.
ఏమనిపిస్తుంది? బాయ్. దీనికి దీనికన్నా హాలిడేకి యూట్యూబ్ పెడుతుందండి. పెరుగన్నం తింటారు పిల్లలు చాలా.
బాయ్ చెప్పు.
బాయ్.
ఇంకా పిల్ల అయితే అంగన్వాడికి వెళ్ళిపోయింది. ఈ బుక్స్ అన్నీ కూడా చిందరవందరగా చేసేసి పడేసి వెళ్ళిపోయింది అనమాట. స్కెచ్ పెన్సిల్ అన్నీ డ్రా చేసుకుంటుంది కూర్చుని సైలెంట్గా స్కెచ్లు అవిని. ఇంక నెక్స్ట్ అయితే ఇవాళన్నీ దులిపాను, ఇవంతా డస్ట్ అంతా అదే మొత్తం దులుపుకుంటూ వచ్చి మొత్తం కూడా క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇవి ఇంకా ఈవినింగ్ అయిపోయేసరికి ఇంకా వంట అంతా టైం పట్టేసింది, ఏమీ చూడలేదు అనమాట పని అంతా కూడా. ఇంకా ఈవినింగ్ వచ్చేసాక ఇది స్కూల్ నుంచి వచ్చేసాక అంగన్వాడీ నుంచి ఇంట్లో రోల్స్ ఉన్నాయి, రోల్స్ తెచ్చారు. ఇంకా రోల్స్ అవి వేయించాను స్నాక్స్ అని ఏడుస్తుందని. బట్టలన్నీ చూడండి మార్నింగ్ మీకు చూపించాను చూసారా, ఇందాక చూపించాను వ్లాగ్లోను. మార్నింగ్ బట్టలన్నీ ఉతికాను. ఉతికాక అవన్నీ ఆరేసేటప్పటికి ఫుల్ వర్షము. ఎంత వర్షం అంటే అసలు నాన్ స్టాప్ అసలు చినుకులు పడుతూనే ఉన్నాయి. దాని దెబ్బకి అసలు బట్టలు ఎక్కడా ఆరలేదు. అనవసరంగా నేను బెడ్షీట్స్ అన్నీ కూడా వేస్తానమాట. ఇంకా కిటికీకి కిటికీ మీద ఇవన్నీ కూడా పెడుతున్నాను అనమాట. ఇంకేం చేయాలో తెలియలేదు, బట్టలన్నీ ఇల్లంతా బట్టలే మావైతే. ఇంకా మా వారైతే మకాన్ని తెచ్చారు, ఇది హెల్త్కి చాలా మంచిదని ఇంకా వీడియోస్లో అది విన్నాను. సరే ఎప్పుడు ట్రై చేయలేదు, ఒకసారి పిల్లకి పెడదాము అని చెప్పేసి అది నెయ్యిలో వేయించేద్దాం అని అనుకుంటున్నాను. అందరూ నెయ్యిలో వేయించి పెట్టేశారనమాట. ఇదైతే పెరుగు తోడు పెట్టాను, తోడి తోడుకుందా లేదా అని చూస్తున్నాను. మాది అలా నుంచుంటుంది అనమాట వెన్న, అంత బాగుంటుంది. ఇంకా అవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను తోడుకుందని. నెక్స్ట్ ఇంకా రోల్స్ అయితే వేయించుతున్నాను. కొంచెం ఆయిల్ తీసానండి. అప్పటికే ఆ మూకుడు చాలా హీట్ ఎక్కిపోయింది అనమాట. ఆయిల్ వేసేసి నేను బయటకు వెళ్ళి బట్టలన్నీ బయట నుంచి బట్టలన్నీ తెచ్చి ఇల్లంతా ఆరేస్తున్నాను. ఆరేస్తూ ఈలోపు మర్చిపోయాను అనమాట, నూనె పెట్టినట్టు నూనె మరుగుతున్నట్టు మర్చిపోయి ఇంకా పని చేసుకుంటున్నాను. ఇంకా వేసిన వెంటనే బాగా కాలిపోతున్నాయి అనమాట, మాడిపోతున్నాయి. ఇంకో టూ మినిట్స్లో తీయకపోతే మాడిపోతాయి అన్నట్టు ఉన్నాయి ఇవి. ఇంకా వీటిని తీసేసాను అనమాట. అంటే ఎన్నో వేయించలేదు, ఫోరే వేయించాను. ఆయిల్ కూడా నేను కొంచెమే తీసుకున్నాను, ఎందుకంటే ఇందులోనూ కర్రీలో ఆయిల్ కొంచెం ఆనియన్ ఉంటుంది, మళ్ళీ నూనె అంతా కూడా ఆనియన్ వాసన వచ్చేస్తుంది. అసలే కొంచెం వారాలు ఎక్కువ కదా, శుక్రవారాలు ఇవన్నీ వస్తున్నాయి. నూనె అది అంటే ఈ నూనెలో నువ్వు డీప్ ఫ్రై గమ్మున ఏమైనా గారెలు ఏమైనా వేసినా ఈ ఆయిల్ ఇదే ఇందులో ఉల్లిపాయ ఉంటుంది కదా, ఈ ఉల్లిపాయ నూనెలో వేయించడం అనేది కొంచెం మళ్ళీ ఏమైనా ఆ టైంలో ఇబ్బంది పడతానని కొంచెం నూనె తీసుకుని ఈ నూనె ఇంకా ఇవైతే డీప్ ఫ్రై చేశాను. మళ్ళీ ఈ నూనె విడిగా స్టోర్ చేయాలి. ఇది మళ్ళీ నేను ఉల్లిపాయ కూరలు ఏమైనా ఉన్నప్పుడే ఈ నూనె వాడతాను. మళ్ళీ కొన్ని ఇప్పుడు ఫోరే వేయించాను కాబట్టి ఇంకా ఉన్నాయి, ఇంకొక సిక్స్ ఏమో ఉన్నాయి. ఆ సిక్స్ వేయించినప్పుడైతే అప్పుడు తీద్దాంలే మిగతావి అనేసి ఇంకా అప్పుడు ఆయిల్లో వేయించవచ్చులే అని ఈ ఆయిల్లో ఉంచేసాను అనమాట. ఇంకా పక్కకి ఆయిల్ అంగండి కొంచెం వేసానని చూపిస్తున్నాను, సరిపోతుందని. మళ్ళీ నూనె పాడైపోతుందండి బాబు, ఉల్లిపాయ వాసన వచ్చేస్తుంది, చిరాగ్గా అనిపిస్తుంది. ఎప్పుడైనా ఫ్రైస్లోనూ మామూలుగా బెండకాయ ఫ్రై ఎప్పుడైనా చేసినప్పుడు ఆయిల్ కూడా ఈ ఆయిల్ వేసామనుకోండి కొంచెం ఉల్లిపాయ స్మెల్ అయితే తగులుతుంది అనమాట. మా వారైతే అస్సలు ఇష్టపడరు, అందుకని ముందే ఇలా చేసుకోవాలి. వరకు ఇలా తింగర పనులన్నీ చేస్తూ ఉండేదాన్ని, ఆయిల్ ఒకేసారి వేసేసి మొత్తం గుమ్మనైపోతుంది కదా అని అలా చేస్తూ ఉండేదాన్ని.
కానీ ఇప్పుడు కొంచెం తెలిసిందిలేండి. అంటే ఇలా తెలిసింది, కొంచెమే వేసుకుని చేసుకున్నా కూడా అవుతుంది, పర్వాలేదులే, మనం అడ్జస్ట్ చేసుకోవడం బట్టి ఉంటుందని. ఫస్ట్ నేను చిన్న ముక్కుల్లో వేయించుదామని చూపిస్తున్నాను అనమాట మీకు. కానీ చిన్న ముక్కుల్లో అయితే మళ్ళీని బాగా మాడిపోతుందేమో ఆయిల్ అని ఇంక ఇందులోనే వేస్తాను. ఇంకా నాకో టూ పిల్లకో టూ అన్నట్టు కాల్చాను అనమాట. డీప్ ఫ్రై చేశాను. దాని దానికి సాస్ వేసి ఇచ్చేసాను. ఫుల్ ఎగ్జైట్మెంట్ తింటుంది అది.
ఎలా ఉంది? వేడిగా ఉందా? అంటే ముట్టుకోద్దాను వెంటనే. ఓకే. ఏంటి ఇవి?
ఇవా పాపలమ్మా,
ఏం పేపర్లే?
పెన్సిల్ బొమ్మ.
ఆహా, స్కెచ్ పెన్సిల్ తెంపేసేవండి మొత్తం అన్నీ. సరేలే తిను. Okay satisfy? అన్నం తింటే సాటిస్ఫై అవ్వవు నువ్వే.
యామీ.
యామి. స్లోగా తిని, కాలిపోతుంది నోరు.
నాకు నోరు మాడిపోతుంది కదా.
ఎలా అండి?
బాయ్.
ఇంకోమ్మా సాస్ కొంచెం నంచుకోవాలి, సాస్లో ముంచి అక్కర్లేదు, ఓకేనా? ఓకే తిను, నేను తెచ్చుకో.
ఇంకా మేమిద్దరం అయితే కూర్చుని తినేసాము. తినేటప్పటికి night six thirty forty to seven అయింది. నైట్ అని ఎందుకన్నానంటే మొత్తం క్లైమేట్ అంతా కూడా డల్గా అయిపోయింది అనమాట. మొత్తం నైట్ ఏ నైన్ టెన్ టైం ఎలా అయితే ఎలా అయిందో అలా అయిపోయింది. మొత్తం మూసేసింది పైన అంతాను. ఇంకా నైట్ అయితే టిఫిన్లు తింటున్నాను అనమాట. మామూలుగానే టిఫిన్లు అలవాటు లేవు. టిఫిన్ నైట్ అంతగా ఏం టిఫిన్ తినము కానీ మధ్యాహ్నం భోజనం అంటే కూర, రైస్ ఏమో పప్పు ఏదో ఒకటి ఉంటుంది కాబట్టి ఇంకా నైట్ కూడా అవే కవర్ తింటాము. ఎప్పుడైనా టిఫిన్లు చేస్తూ ఉంటాను. ఓన్లీ మా వారైతే టిఫిన్ తింటారు కానీ మేమైతే మామూలుగా అన్నం తినేస్తాము. కానీ ఇవాళ ఏంటంటే మార్నింగ్ కూడా కర్రీ అయిపోయింది అనమాట. ఇంకా కర్రీ అలాగా అయిపోయింది కదా అని ఇప్పుడు టిఫిన్ పెట్టాను.
ఇంకా మా పొట్టిది కూడా వంటగదిలోంచి అసలు కదలనంటుంది, అది వేస్తానని పేచీ పెట్టేస్తుంది అట్లు. ఇంకా మా వాళ్ళ డాడీ వాళ్ళ నాన్న పిలుస్తున్నా సరే వెళ్ళకుండా అక్కడే కూర్చుని నేను వేస్తాను నేను వేస్తానని పట్టు కూర్చుంది. యాక్చువల్గా ఇదైతే ఇది ఇడ్లీ పిండి, ఇడ్లీ వేయాలి. ఇప్పుడే పిండి రుబ్బి పెట్టారట వాళ్ళు కూడా ఇడ్లీ పిండి అని చెప్పారు. కానీ ఈయన ఏం చేశారంటే ఇడ్లీ పిండిని కూడా అట్టేయమన్నారనమాట. మా ఇంట్లో దోశలు పిచ్చి అంతలా పట్టుకుంటుంది, ఇడ్లీ అయ్యేంత వరకు ఎందుకు ఆగడం అని ఇంకా అట్టేసేయమన్నారు. ఈ పొట్టు వేసిన ఫస్ట్ అట్టు చూడండి ఎలా వేసిందో, చిన్న పిసరు వేసింది చూసారు అట్టది, ఆ పొట్టు వేసింది అట్టు. ఇంక దాన్ని సర్దిద్దేశాను అనమాట. మామూలుగా అట్టు అంటే ఎలా వస్తుంది, మామూలుగానే వస్తుంది కదండి మినపట్టు అంటేను. నేను అసలు రొట్టెలా వేద్దాం అనుకున్నాను, రొట్టెలా కాల్చుదాం అనుకున్నాను, కానీ మళ్ళీ టైం పడుతుందేమో మళ్ళీ ఎందుకులే అని ఇంకా కాల్చలేదనమాట. లేకపోతే మినపరొట్టె వేసేద్దును, ఒక పావు గంట టైం ఉన్నా. అప్పటికే లేట్ అయిపోయింది, పిండి తేవడమే నైన్కి తెచ్చారు. పిల్ల టిఫినే తింటాను అన్నం తిన్నంది. ఇంకా అట్టయ్యాక దానికి కూడా కట్టేసి ఇచ్చానమాట. ఇది చూడండి దీని వేషాలు, అసలు చెప్తాను మాట విను వద్దని, అయినా అస్సలు విననే విందు. ఇక్కడే ఉండి వంటగదిలో నేను ఇడ్లీ వేస్తే ఇడ్లీ చేస్తుంది, అట్లేస్తే అట్లేస్తుంది, ఇంకా అన్నీ ఇదే పనులు. అక్కడ అట్టది అదే వేస్తున్నానని చెప్తుంది.
వీడియోస్ తీస్తున్నానండి నేను, పక్కన నాయిస్ని గమనించుకోను, వెనకాల ఉన్న నాయిస్ని. పక్కన టీవీ సౌండ్ ఉంటుంది వెనకాల, అదంతా మర్చిపోతానమాట. దీంతో మాట్లాడుతూ వీడియో తీసే విషయంలో నేను అవన్నీ మర్చిపోయి వీడియో రికార్డ్ చేస్తూ ఉంటాను. ఇదేమో మాట్లాడేస్తూ ఉంటుంది. ఇది మాట్లా వీడియో ముందు మాట్లాడితే మాత్రం పిల్ల చాలా యాక్టివ్గా మాట్లాడుతుంది. దానికి కొంచెం ఇంట్రెస్ట్ వచ్చిందనమాట మాట్లాడడానికి అదిని. సో ఇంకా అట్టది నేను గరిటది ఇవ్వను అని పేచి పెట్టేస్తుంది మొత్తమును. అదే అట్టు తిరగేస్తానని కూర్చుని పిచ్చెక్కిస్తుందన్నమాట. చేయి పట్టుకుని లాగేసి ఇక్కడి నుంచి అటు తిరిగేసిందట చూపిస్తుంది. దాన్ని విరగొట్టేసి ప్రయత్నాలన్నీ చేస్తూ ఉంటుంది. ఇంకా దీనికి అట్టిచ్చేతే సైలెంట్గా కూర్చుంటుంది అనుకుంటే దీనికి ఫస్ట్ అట్టు వద్దుట, దీనికి సెకండ్ అట్టు కావాలట. ముక్కేమో కారిపోతుంది రొంప, అసలు మాట వినవే, చాలా రొంప ఎక్కువగా ఉంది. మొన్నే రొంప తగ్గింది, మళ్ళీ రొంప స్టార్ట్ అయిపోయింది దీనికి.
చేస్తావా?
చేస్తాను రేపు నెయ్యిలో వేయించిస్తాను ఇవి తిందుగానే.
కూలింగ్ వాటర్ తాగొద్దన్న తాగేస్తుంది.
ఓకే అమ్మా.
డీప్ ఫ్రిడ్జ్లో ఐస్ ముక్కలు ఐస్ ముక్కలు అవి ఉంటాయి కదా క్యూబ్స్,
ఇదిగో నీకు చిన్నట్టేసా,
చిన్న
అవన్నీ కూడా చేసుకుని ఎక్కేసి సైలెంట్గాను తినేసి వచ్చేస్తుంది అనమాట.
ఓకేనా? నువ్వు నైట్ ఇంకా అన్నం తినడం మానేస్తావా?
మా రోజు మానేస్తున్నామండి.
ఇంకా ఫుల్ రొంప వచ్చేస్తుంది మళ్ళీ కామన్గా.
టిఫిన్ తినాలా నువ్వు?
ఎక్కువ తిన్నాము, ఇప్పుడు ఎక్కువ తినాలి కదా.
అన్నం ఎవరికి మరి? కుక్కర్లో ఉన్న అన్నం ఎవరికి?
ఇది సరే నువ్వు తినే.
నేను తినేనా? నువ్వు టిఫిన్ తింటావా పెద్దల్లాగా? నేను అన్నం తినాలా?
నేను ఇవ్వను ఇది, నేను ఇవ్వ నేను ఇవ్వను అసలు.
ఏ ఏ ఎందుకు ఇవ్వు?
ఇప్పుడైతే ఇప్పుడు చూసేస్తున్నా.
Thank you guys for watching the video. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. బాయ్.